పరకాల పట్టణంలో ఈరోజు గ్రామీణ తపాలా ఉద్యోగులు అనేవాళ్ళు ఈ డిపార్ట్మెంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి శాఖగా, ఈ శాఖగా గుర్తింపు ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయడానికి మమ్మల్ని నియమించడం జరిగింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో సేవింగ్స్ బ్యాంక్ సేవలు, రికరింగ్ డిపాజిట్ సేవలు, సుకన్య సమృద్ధి యోజన పథకం, rural post life insurance, Indian postal payment bank సేవలు, ఇలా అనేక స్కీమ్లు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క అనేక స్కీమ్లను మేము నిజాయితీగా అమలుపరుస్తూ సేవలు అందిస్తున్నాము. మా యొక్క గ్రామీణ తపాలా ఉద్యోగుల కనీస అవసరాలు తీర్చలేనటువంటి పరిస్థితుల్లో ఈ సమ్మె చేయాల్సి అనివార్య పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి అమృతోత్సవాలు జరుపుకుంటున్నటువంటి భారత ప్రభుత్వం మా పట్ల ఈ యొక్క దేశ పౌరులుగా గుర్తించక మాకు కనీస సౌకర్యాలు కల్పించకపోవడం అమానుష్యమైన పరిస్థితి. ప్రైవేటు రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా మెడికల్ సౌకర్యం ఉంది, వాళ్లకు కూడా పిఎఫ్ ఉంది. యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రమాద బీమా సౌకర్యాలు లేవు. మాకు నూటికి 80%కు పైగా ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నటువంటి శాఖ మా కేడర్ను కనీస సౌకర్యాలు లేవు, మెడికల్ సౌకర్యం కూడా లేదు, మాకు గ్రూప్ ఇన్సూరెన్స్ లేవు. ఈ సౌకర్యాలన్నీ కల్పించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జరిగింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో మరి ఎస్బీ సేవింగ్స్ బ్యాంక్ సేవలు, రికరింగ్ డిపాజిట్ సేవలు, సుకన్య సమృద్ధి సేవలు, rural postal life insurance, Indian postal payment bank, ఉత్తరాల బట్వాడా, పార్సిళ్ల బట్వాడా, ఇలా అనేక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క స్కీములను మేము నిజాయితీగా అమలు పరుస్తూ విజయవంతంగా ప్రజలకు చేరవేస్తూ ఉన్నటువంటి యొక్క మా యొక్క గ్రామీణ తపాలా ఉద్యోగుల కనీస అవసరాలని తీర్చలేనటువంటి యొక్క పరిస్థితిలో ఈ సమ్మె చేయవలసినటువంటి యొక్క అనివార్య పరిస్థితి ఏర్పడిపోయింది. ఈరోజు 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి అమృతోత్సవాలు జరుపుకుంటున్నటువంటి యొక్క భారత ప్రభుత్వము మరి మా పట్ల ఈ యొక్క దేశ పౌరులుగా కూడా గుర్తించక మాకు కనీస సౌకర్యాలు కల్పించకపోవడం అనేది అత్యంత అమానవీయమైనటువంటి విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ పరిస్థితి ప్రైవేట్ రంగంలో పని చేస్తున్నటువంటి ఒక కార్మికులకు కూడా ఈరోజు మెడికల్ సౌకర్యం ఉన్నది, వాళ్ళకు కూడా పిఎఫ్ లాంటి అనేక సౌకర్యాలు ఉన్నవి, యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రమాద బీమా సౌకర్యాలు ఉన్నాయి. కానీ మేము ఈ డిపార్ట్మెంట్లో నూటికి 80% చిల్లర, 80% పైగా ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నటువంటి ఒక నిజాయితీగా పనిచేస్తున్నటువంటి ఒక మా క్యాడర్కు కనీస సౌకర్యాలు, మెడికల్ లేదు, గ్రాట్యుటీ లేదు, 180 రోజుల సెలవు లేదు, మాకు గ్రూప్ ఇన్సూరెన్స్ లేదు, సీనియారిటీ ఇంక్రిమెంట్ లేదు. ఇలాంటి అనేక వివక్షాపూరితమైనటువంటి యొక్క ఈ పరిస్థితి లోపల సమ్మె చేయవలసినటువంటి యొక్క దుస్థితి ఏర్పడిపోయింది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా మమ్మల్ని భారత పౌరులుగా గుర్తించి ఈ వివక్షతకు గురైనటువంటి మా గ్రామీణ తపాలా ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విన్నవిస్తున్నాం. ఈ నిరవధిక సమ్మె మూడవ రోజుకు చేరినటువంటి యొక్క సందర్భంలో భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ తపాలా ఉద్యోగులు మా యొక్క న్యాయమైన కోరికలను, న్యాయమైన డిమాండ్లను, మినిమము ఫెసిలిటీస్ను ఇవ్వకపోవడం పట్ల ఆవేదనతోటి, ఆవేశంతో ఉన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి సౌహృదయంతో, మానవతా దృక్పథంతో మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పొద్దున వెంకటేశ్వర్లు, డివిజనల్ సెక్రటరీ, గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం, హనుమకొండ డివిజన్.